ఇప్పుడు అసలు ఆయన రెగ్యులర్ గా వీళ్ళ ఇంట్లో ఉంటున్నాడు, నీ దగ్గరికి ఎప్పుడు వస్తున్నాడు?
వస్తాడు madam, weekly one time two times అట్లా.
నువ్వు అడగవా అంత బిజీ బిజినెస్ ఏంటి
అంటే? అక్కడే ఉంటున్నాను, కొంచెం రావడానికి కుదరట్లేదని చెప్పాడు.
వాడికి ఆరు ఫోన్లు ఉన్నాయి తెలుసా? ఒక పెళ్ళం, ఇద్దరు పిల్లలు, ఆరు ఫోన్లు కూడా ఉన్నాయి.
నా దగ్గరకు వచ్చినప్పుడైతే రెండు మొబైల్స్, ఒకటి ఆఫీస్ ఒకటి నాదని చెప్తాడు సార్. ఎప్పుడు వచ్చి
మిగతా నాలుగు దాస్తాడు అనమాట. మీ అమ్మగారికి తెలుసా ఈవిడ ఒకటి ఉందని?
మా అమ్మకి తెలియదు.
తెలియదు. మీ బాగా వెనకేసుకొస్తుంది.
ఇప్పుడు ఒప్పుకున్నా భార్యే కదా, పెళ్లి చేసుకు పెళ్లి చేసుకున్న అమ్మాయిని?
అమ్మాయిని పెళ్లి చేసుకో.
ఏమ్మా నేను పెళ్లి చేసుకోలేదంట.
చేసుకున్నాను మేడం.
చేసుకోలేదని చెప్తున్నాడు.
ఎవరు సాక్ష్యం ఉన్నా నేను పెళ్లి చేసుకోవడానికి?
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, పిలిపి.
ఫొటోస్ ఉన్నాయి అమ్మ మ్యారేజ్ అయినట్టుగా?
ఫొటోస్ ఉన్నాయి మేడం.
తీసుకొచ్చావా?
ఇక్కడికి ఏం తెలియదు అంటే.
ఏమ్మా నేను పెళ్లి చేసుకోలేదని చెప్తున్నాడు, ఊరుకుంటావు ఇలాగే?
అంటే ఇక్కడికని తెలియదు కదా మేడం.
సరే అది వదిలేసే, కానీ ఫోటోలు ఉన్నాయి అంటున్నావు, దేవుడి గుడిలో పెళ్లి చేసుకుంటున్నావు అంటూ ఇక్కడ బహిరంగ నువ్వు ఎవరో తెలియదు అని అంటున్నాడు.
చెప్పేస్తున్నాడు ఆయన.
పెళ్లే కాలేదని చెప్తున్నా, ఇంత మందిలోకి చెప్పకుండా తీసుకొని వచ్చిన ఆ రోజు చేసుకున్నప్పుడు ఇవన్నీ చెప్పలేదంటే మరి నాకు.
పిచ్చి పిచ్చి నాటకాలు.
సిగ్గు లేదా ఒక దాంతో ఎఫ్ఐఆర్ పెట్టు.
ఎందుకు వచ్చారని నువ్వు అడగకూడదు. ప్రాబ్లం సొల్యూషన్ ఏం చేస్తారు అన్నావు కదా, చూపిస్తాం లాస్ట్ లో ఏం చేస్తావు.
నీకు అమ్మ ఉంది కదా, అమ్మ అంటే ప్రాణం కదా.
ఉండు, ఆయన బర్త్డే కదా, ఆయనకి ఇంకో సర్ప్రైజ్ కూడా మేము అరేంజ్ చేసాంలే. కూర్చోమ్మా. రెడీయా సర్ప్రైజ్ కి?
నీ జీవితంలో ఎప్పుడు ఇన్ని గిఫ్ట్లు వచ్చి ఉండవు కదా.
వస్తుందండి. అమ్మ రండమ్మా. నమస్తే అమ్మా. ఎవరండి ఆవిడ?
మా అమ్మ.
అమ్మగారు.
అమ్మగారు నమస్తే, మీ పేరు?
రమ అండి.
రమ గారు.
రమ గారు. ఎదుర్కొన్న వాళ్ళు తెలుసా అండి మీకు?
ఆ కోడలు తెలుసండి.
ఈ అమ్మాయి
దివ్య తెలుసు. ఆ అమ్మాయి తెలియదు. ఆ అమ్మాయి కూడా మీ కోడలేనండి.
తెలియదండి, ఇప్పుడే చూస్తున్నాండి.
ఎన్నో నెంబర్ అడుగు నీ కొడుకుని చెప్తాడు బాగా.
మా అమ్మని తిడుతున్నా ఏంది?
కొడుకని ఏ నీకు నోరు లేస్తుంది ఏంటి? నువ్వు నోరు మూయి, నువ్వు నోరు మూయి.
మా అమ్మని తిడితే బాగా చెప్తున్నా.
ఎందుకు బాగోదు? నా కొడుకు శ్రీరామచంద్రుడు అంటది కానీ మీ అమ్మ.
ఈ ఒక్క డైలాగ్ బాగా గుర్తుంచుకున్నావమ్మా, ఏ మాటకు ఆ మాట. ఇప్పుడు గట్టిగా అరుస్తున్నావు గానీ ఇంటికి రానప్పుడు అప్పుడే బెత్తం పట్టుకుని నాలుగు తగిలిచ్చి ఉంటే అసలు ఇంటికి వచ్చేవాడుగా.
ఆవిడ ఆవిడ వెనకేసుకొస్తదండి, ఆవిడ కూడా వెనకేసుకొస్తదండి.
జీవితం ఎవరిది తల్లి? నీది కదా జీవితం.
అడుగుతుండే ఆ నా కొడుకు కష్టపడుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు?
రమాగారమ్మ ఏంటమ్మా మీ అబ్బాయి గురించి చెప్పండి. కృష్ణుడా రాముడా అన్న తర్వాత చెప్దురు కానీ అసలు ఏంటి వ్యవహారం? ఎవరో ఉన్నారు ఎదురుకుంటే ఇంకో అమ్మాయి కూడా నన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు సంవత్సరం క్రితం, మేము విడిగా బయట ఎక్కడో కాపురం చేస్తున్నామని చెప్తుంది అమ్మాయి.
అవన్నీ తెలియదండి నాకు.
మరి ఏం చేద్దాం?
ఇలాంటి మంచి మంచి పనులు ఏడా చెప్తాడు సార్ వాళ్ళ ఇంట్లో.
ఆ అమ్మాయి దగ్గర ఫోటోలు ఉన్నాయంటే, ఆధారాలు ఉన్నట్టే, ఆ కుటుంబంలో కూడా అందరూ ఒప్పుకున్నారంట. ఇప్పుడు
అవన్నీ నాకు చెప్పలేదండి.
అమ్మ పెద్ద తరహాగా మీరన్నా ఆలోచించాలి. అసలు వారానికి ఒకటే రోజు ఇంటికి వస్తాడంట, ఐదారు ఫోన్లు మెయింటైన్ చేస్తాడంట, మీ కోడలు మీకు చెప్పిందంట.
ఆవిడకి కూడా తెలుసండి, ఆవిడ కూడా చూసారండి.
బంగారం అంతా తాకట్టు పెట్టాడు, ఐదు ఆరు లక్షలు
పెడతాడు కదా, బెట్టింగ్ లో పెడుతున్నాను అందుకు రావట్లేదు అంటున్నాడు.
ఇంటికి రానప్పుడు మరి మీరు కూడా బుద్ధి చెప్పాలి కదా, ఇంటికి ఎందుకు రావట్లేదు అని.
అదే అడుగుతుంటే అలా అంటాడండి.
అలా కదమ్మా, అప్పులు పాలు అయ్యారు, ఎవరి దగ్గర నుంచో అప్పులు తీసుకుని వాళ్ళ పీకలు కోసాడు, ఐదు ఫోన్లు మెయింటైన్ చేస్తూ వాళ్ళకి కనిపించకుండా తిరుగుతున్నాడు, బయట ఫిగర్లు మెయింటైన్ చేస్తున్నాడు. ఇవన్నీ సాక్ష్యాలు కాదుగా. ఒక తల్లిగా మీరు మరి మీ కొడుకుని ఒక ఒకసారన్నా నిలదీశారా?
అడుగుతాను సారు.
ఏం అడుగుతారు? భోజనం పెట్టి కూల్ డ్రింక్ ఇచ్చి అడుగుతారా?
ఏమో మీ హస్బెండ్ ఏం చేస్తారు?
మామయ్య గారికి హెల్త్ బాగోక ఈ మధ్య కాలంలోనే మంచం పడ్డారండి.
ఓకే, ఆయన ఆల్రెడీ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయన డౌన్, ఈయన ఇష్టం విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. అమ్మా ఇతను గోల్డ్ ఏది ఉంటే అది పట్టుకుపోతాడట. నీవు మెడలో ఏదో ఉంది ఉంచాడా దాన్ని? ఈ మధ్య ఏమన్నా ఇడిపించాడా?
లేదండి, నాకు మా అమ్మగారు పెట్టిందని నేను ఇది ఒకటే
అదొక్కటి మీరు ఉంచుకున్నారు. మీ కోడలు అయితే అవి కూడా వెళ్ళిపోయినాయి తెలుసా? మరి ఏంటమ్మా ఇట్లా ఇంత ఇదిగా ఇంత హీనంగా ఉన్నాడు నీ కొడుకు, నీకేం తెలియదా? నాలుగు పేకాలు కదా.
కాదు మీరు అలా మౌనం వహిస్తానమ్మా.
మిమ్మల్ని నమ్ముకుని ఒక అమ్మాయి మీ ఇంట్లోకి వచ్చింది, ఆ పిల్లని జాబ్ చేయనివ్వట్లా. ఉన్నంతలో భర్త ఏం చెప్తే అది వింటుంది, మీరేం చెప్తే అది వింటుంది. ఆ పిల్ల తప్పేంటి? సర్దుకోవడం తప్ప.
అసలు ఎవరి మొహం చూడ్డు అసలు.
ఎవరు మోహన్ గుడ్డోడా? కాదు గుడ్డోడా?
అర్థమైపోయింది, తల్లి కొంచెం అమాయకం, తల్లి ఏం చెప్తే అది వింటది.
అమాయకంగా ఉంది ఆవిడ, తెలుసున్న కొడుకు నాలుగు అమ్మా ఇప్పుడు మీ అత్తగారు ఒక్క నిమిషం వెనకేసుకురావడం అంటే అది క్రూయాలిటీగా ఉంది. అక్కడ అసలు ఆవిడ అమాయకం. మీ మామగారు వేస్ట్, ఆయన మంచానికి ఉన్నారు, ఇంటి పెద్ద లేకపోయేసరికి తెలుసు. మీ అత్తగారితో రెండు నిమిషాలు మాట్లాడితే మాకు అర్థం అవుతుంది.
నేను ఇం- నేను చాలా డిఫెన్స్ చేసుకుంటా మేడం ఇంట్లో.
నువ్వెంత నువ్వెంత సపోర్ట్ చేసుకుంటున్నావో ఆవిడ అంత అమాయకంగా ఉంది. కొడుకుకి ఎవరన్నా ఏం చేసినా కొడుకు ఇంపార్టెంట్ కాబట్టి ఆవిడ అలా మాట్లాడడంలో తప్పులేదు, కానీ తెలియదు అసలు ఆవిడకి ఏమీ తెలియట్లే. ఆవిడకు ఉన్నంతలో ఆ కొడుకు కొడుకు కోడలు ఉన్నారు చూసుకుందామని.
ఆ అమ్మాయి పేరు రేణుక. ఓకే, బహిరంగంగా ఒక ఆడపిల్ల వచ్చి అక్కడ కూర్చుని మీ అబ్బాయి మోసం చేశాడని చెప్పి అందరి కళ్ళు కప్పి గుడిలో పెళ్లి చేసుకుని ఫోటోలు ఆధారాలన్నీ ఉన్నాయి. రెండు పెళ్లిళ్ళు చేసుకుంటే కనుక ఎంత ఎంత శిక్ష పడుతుందో అనేది మీరు టీవీల్లోనే అన్ని చూసుంటారు.
నీ కొడుకు ఒక మాట అన్నావు గుర్తుందా నీకు ఇంట్లో, నా కొడుకుకు అసలు ఏం తెలీదు కన్నాదాన్ని నేను అని అన్నావు. నీ కన్నాదాన్ని నీకు తెలిసిందా ఇప్పుడు దీన్ని పెళ్లి చేసుకున్నాడంట, ఏడో వన్ సం- ఒక సంవత్సరం అంతా బయట పెట్టాడంట, అది కూడా బయట గుట్టు రాలేదు. నన్ను ఇంట్లోంచి ఏ రోజన్నా బయటకి తీసుకెళ్ళాడా అసలు?
నాన్న శారీ
ఇంట్లోంచి ఒక్క రోజు కూడా బయటకి తీసుకెళ్ళలేదు. నువ్వన్నా అన్నావా ఒక రోజన్నా కోడల్ని బయటకి తీసుకెళ్ళరా, అటు తిప్పురా ఇటు తిప్పురా అని అన్నావా ఏ రోజైనా? కొడుకు పుట్టాడు, ఐదు సంవత్సరాలు అవుతుంది మనవాడు పుట్టి, ఏ రోజన్నా ఆడు కొడుకునన్నా చూసుకున్నాడా నీ కొడుకు?
అరవ మాకు ఇంకా ఎక్కువ ఇంకా అయిపోయింది నీకు అదే.
ఏ అడుగుతుంది అమ్మాయి, అరవద్దంటే ఎట్లా?
ఏంటి మాట్లాడద్దు అంటున్నావు?
నీ బర్త్డే అని చెప్పి చంప పగలగొట్టలేదు, సంతోషించు. ఏంది నువ్వు నువ్వు ఏది
సార్ సంవత్సరం అయిందన్న పిల్లలేరు సార్, పిల్లలేరు. ఆమెకు సంవత్సరం పెళ్ళైంది, పిల్లలేరు.
ఆ సంవత్సరానికి పిల్లలు పుట్టేస్తారా?
పిల్ల ఆపరేషన్ చేయించాడంట
ఇచ్చిండు సార్ ప్రతిసారి. ఇప్పుడు వద్దు, మా ఇంట్లోకి వెళ్ళినాక అప్పుడు చేయించుకుందాం అని.
అభాషణలు చేయించాడా?
అబోషన్ చేయించాడు.
కాదు, అబార్షన్ చేయించాడా? ఆ పెద్ద పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించాడా?
ఆహా, అబోషన్ చేయించాడు సార్ టూ టైమ్స్. వద్దు ఇంట్లోకి వెళ్ళినాక అప్పుడు సెటిల్ అయిదాం ఫస్ట్ అని చెప్పాడు సార్.
ఆ పిల్ల పుట్టని పిల్లలు ఉసురు పోసుకొని ఇంకా దరిద్రంలోకి తీసుకువెళ్తున్నావు మనల్ని, అర్థమవుతుందా నీకు?
అమ్మ ఇక్కడ మేము ఒక విషయం వింటున్నాం, ఒక్క నిమిషం
అవసరమా నీకు ఇవన్నీ?
అమ్మ. ఇప్పటిదాకా మీ కోడలు ఏం చెప్పిందంటే, మీ అబ్బాయే చెప్తున్నాడు, మీ కోడలు కూడా కాదు, అసలు మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనివ్వడండి అని ఆవిడ అంది. అవునండి, ఆడవాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మాకు నచ్చదు, ఆడవాళ్ళు అంటే నాలుగు గోడల మధ్య ఉండాలి అని అబ్బాయి అంటున్నాడు. నువ్వు కూడా అంతేనా?
అంతే అమ్మా.
ఇప్పుడు ఏమైనా ఎంతకాలానికి వచ్చారు మీరు అసలు బయటికి ఇంట్లో నుంచి? మీరు అసలు బయటికి వెళ్ళరా?
వెళ్ళము.
షికార్లకి వెళ్ళరా?
షికార్లకి వెళ్ళం.
హోటల్స్ కి రెస్టారెంట్లకి వేటికి వెళ్ళరా?
వెళ్ళము.
పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం రమగారు, ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దవారు మీ మీద మాకు గౌరవం ఉంది, అందరు తల్లిదండ్రులు మేము గౌరవిస్తాము. ఈ రోజు మీ కొడుకు చేసినటువంటి పనిని ఇక్కడ మీరు పక్కన కూర్చుని ఇంతసేపు అయింది ఇక్కడికి వచ్చి ఒక్కసారైనా మీ కొడుకు వైపు తిరిగి అరే ఏరా ఏదో పని చేసావా అని చెప్పి అడగరే? అడగండి, ఇప్పుడైనా అడగండి.
ఆవిడే షాక్ లో ఉంది.
ఆడు చేశాను అంటాడమ్మా. ఆ అమ్మాయి ఎవరని అడగండి, ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది ఇక్కడికి?
ఎవరో అమ్మాయి?
ఎవరో అమ్మాయా? తెలియదా? చేసుకున్నప్పుడు తెలియదా ఎవరో అంటున్నావు?
మీరు అడిగే పద్ధతి బాగుంది, వీడు చెప్పే పద్ధతి బాగుంది.
ఏమో మీ మిమ్మల్ని మీ అత్త ఎప్పుడైనా తిట్టడం కొట్టడం లాంటివి చేసిందా?
లేదండి.
అది ఆవిడ చాలా మంచిది, అమాయకురాలు, ఆవిడకి తెలియదు ఏమి.
లోకం తెలియదు. ఇంట్లో నాలుగు గోడల మధ్య ఈ మధ్య జనరేషన్
ఒక మాట అనరండి, ఒక మాట తిట్టరండి, బాగా చూసుకుంటారు, అదిట్లో లేదండి.
అత్తయ్య గారు మంచోళ్ళు. అదే, అదే,
కానీ కొడుకుని వెనకేసుకొచ్చుకుంటారు.
అదేలే పాపం, ఇంకా తెలియదులేండి.
ఆవిడ నిన్ను వెనకేసుకొస్తుంది, కొడుకుని వెనకేసుకుంది. నా కోడలు ఈవిడేనండి ఈవిడేనండి అంటుంది. అంటే మీ జనరేషన్ ఎట్లా అయిపోయిందంటే వాళ్ళు నాలుగు గోడల మధ్య ఇక భర్త ఏమైనా తెస్తే తినటం, లేకపోతే మగాళ్లే డామినేషన్, ఇంట్లో వాళ్ళే చూసుకోవాలనే క్యారెక్టర్. అసలు ఆవిడ ఏం అనలేవు, నీ కొడుకుని ఇలా పెంచావేంటి, నువ్వు బాగానే పెంచుంటావు తల్లి, ఆవిడ బయ- ఆయన బయట సొసైటీలో తిరిగి ఓహో జెంట్స్ ఇలా ఉండాలేమో అనుకుని విచ్చలవిడిగా తయారయ్యాడు నీ కొడుకు.
అదొకటే. ఇంకోటి ఏంటంటే భర్త మంచం మీద ఉన్నాడు, ఆవిడకి ప్రాణాల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి. ఇప్పుడు సంపాదించి కొద్ది గొప్ప తినిపించేటటువంటి మగాడు ఎవరన్నా ఉన్నాడంటే కొడుకే. ఇప్పుడు కొడుకుని చెడ్డ చేసుకోలేదు ఈరోజు, కాబట్టి ఆవిడ అలా మాట్లాడుతుంది. కాబట్టి నీ జీవితాన్ని ఏది నువ్వెలా కాపాడుకుంటావు అనేటటువంటిది ఒకసారి చూద్దాం ఏమ్మా. ఎందుకంటే నేను ఇందాకే అడిగా మీ పేరెంట్స్కి తెలుసా అంటే కనుక వద్దు సార్, మా పేరెంట్స్ వరకు తెలియక్కర్లేదు, నా జీవితం ఏదో నేను చూసుకుందాం. ఇక్కడ ఎవరు కావాలి? మాలాంటి పెద్దవాళ్ళు ఎప్పుడు వస్తారు? ఫేజ్ టూలో వస్తారు. సో నువ్వు నువ్వు ఆల్రెడీ మీ పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేసి ఇతనికి ఒక గడ్డి పెట్టుంటే కనుక అసలు నిజాలు బయట
ఆహా లేదు సార్, ఇప్పుడు మా ఫ్యా మా ఫ్యామిలీకి తెలిసిందంటే నీ కొడుకు అలాంటోడా అని ఈవిడిని అంటారు. ఈవిడికి అసలు ఏమీ తెలియదు సార్. మళ్ళీ ఏమీ తెలియని ఈవిడిని ఒక మాట అనిపించడానికి కూడా అంతగా అనిపించలేదు.
ఈవిని కాపాడుకోవాలి, నీ భర్తను చ- అంటే
మంచి మార్గంలో తెచ్చుకోవాలి,
కాపురం నిలబెట్టుకోవడానికి నువ్వు మాక్సిమం ప్రయత్నిస్తున్నావు. ఇలా ఒక ఇంట్లోనే ఉన్న కుటుంబం మాక్సిమం మీరు కూడా అసలు యాక్చువల్ బయటకు వచ్చి మీరు జాబ్ చేస్తూ కొంచెం లీడ్ తీసుకుంటే మీ అత్తగారు కూడా కాస్త అవేర్నెస్ వచ్చేది, బయట ఎలా ఉన్నారు, వాళ్ళ కొడుకు ఎలా ఉన్నాడని. ఈయన భాగవతం అమ్మ నువ్వు ఒక్క ఒక విషయం గురించి ఒక అమ్మాయి ఉందేమో కనుక్కోండి అన్నారు కదా, మా టీము ఎంక్వైరీ చేస్తే ఇంకొక ఆ, మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ఇన్సిడెంట్లు మాకు జరిగినాయి. మేము అసలు ఇప్పటిదాకా ఎందుకు ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నాం నోటికి అంటే కాస్త ఆశ్చర్యకరమైన విషయాలమ్మా. మీరు ఒక్క అమ్మాయిని చూసి షాక్ అవుతున్నారు కదా, ఇంక ఇప్పుడు ఫ్రీజ్ అవుతారో కోమాలోకి వెళ్తారో చూద్దరు, కానీ మా టీం చేసిన బ్యాక్గ్రౌండ్ వర్క్ ఒకసారి చూద్దరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.